ఆంధ్రులారా, ఆంధ్ర సోదరులారా, ఆలకించండయ్యా ఈ ఘోరము. పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబరు ఐదవ తేదీన ఘోరమైనట్టుగా రైలు ప్రమాదం. మద్రాసు దాపున మంగళూరు వాగు పొంగి రైలు బండిని మింగింది చూడండయ్యా. ఎందరెందరో ప్రజలు ఇంతగా మరణించి విలపించి జాకోబీజీ రాశాడయ్యా. ఆ బండి నడుపు డ్రైవరు రాత్రి పది గంటలకు నిద్ర నుండి లేచి బయలుదేరాడయ్యా. ఆ డ్రైవరు కూతురు నిద్ర నుండి లేచి పెళ్ళు పెళ్ళు తుమ్మిందయ్యా. తుమ్ము విని డ్రైవరు తూర్పుగా చూడగా ఉరుములతో వర్షము వస్తుందయ్యా. వర్షపాతమును చూసి తుమ్ము పాటించగా పరుగు పరుగున స్టేషన్కు వెడలేడయ్యా. ఎన్నడూ రానట్టు ఎందరెందరో ప్రజలు ఆ రోజు ఆ బండి ఎక్కారయ్యా. ఎక్కేటి ఆ ప్రజలు చూసి ఇంతలో డ్రైవరు ఇంజన్లోకి వెళ్ళాడయ్యా. టిక్కెట్లు మాస్టారు గంట దాపుకు తాను వచ్చి గంట కొట్టుతుండా గగనాన పచ్చి ఒకటి అరసిందయ్యా. అరిసిన ఆ పచ్చి అంత తూరుకోక ఆ నది మార్గముగా బయలుదేరిందయ్యా. ఒంగోలు రెడ్డొకరు ఆ బండిలో కూర్చొని బండి అరుపును ఆలకించాడయ్యా. ఆ పచ్చి అరిసిన ఆడ ప్రయాణమే లేదని బండి నుండి రెడ్డి దిగినాడయ్యా. ఇంతలో ఆ బండి బగ్గు బగ్గుమంటూ బయలుదేరిందయ్యా. తడబడి ప్రజలంతా తారుమారగునట్లు కుంభవర్షము కురియ సాగిందయ్యా. వర్షపాతములోన బండి ఒడిగానే నది దాపుకు చేరుకుంటుందయ్యా. కాలేజీ స్టూడెంట్స్ నలభై మంది ఆ ఫస్ట్ కంపార్ట్మెంట్లో ఉన్నారయ్యా. అందులో కొందరు ఆ రోజే పెళ్ళైన ఐదుగురు దంపతులు ఉన్నారయ్యా. పెళ్లి మాటలు వాళ్ళు ప్రేమతో అనుకుంటూ కాలక్షేపం చేరుతున్నారయ్యా. కాలము తీరిన కబుర్లెందుకు మీకని నది మీద కాబండి ఎక్కిందయ్యా. ఒకటి రెండు మూడు నాలుగు దిమ్మెలను దాటి ఐదవ దిమ్మె మీదకి ఎక్కిందయ్యా. భూమి ఆకాశము కంపించినట్లుగా భూ ఆ బ్రిడ్జి కూలిందయ్యా. ఆ బ్రిడ్జి కూలిన వెంటనే నదిలోకి ఆ బండి నారాయణ అంటే ఒరిగిందయ్యా. ఒరిగిపోయిన ఆ బండి ఓం శంకర అంటూ వందలాది ప్రజలను ముంచిందయ్యా. ఈ వార్త తెలుసుకొని జవహర్ నెహ్రూజీ బోరుమంటూ విలపించాడయ్యా. బండి మొత్తం మీద పదహారు మంది ఏ ప్రాణాలతో బయటికి వచ్చారయ్యా. వచ్చిన వాళ్ళ వార్తలను బట్టి పాటగా రాశాడు జాకోబాయి.